వ్యోమగాముల కోసం మూన్ రైస్ భూమి మీద రైతులకు కూడా ఉపయోగం అనమాట. కేవలం నాలుగు అంగుళాలకు పెరిగే మరుగుజ్జు వరి అనమాట. ప్రత్యేకంగా అభివృద్ధి చేసిన ఇటలీ ఇటలీ శాస్త్రవేత్తలు వ్యోమంగా స్వయంగా మూన్ రైస్ని పండించుకోవచ్చు. రోదసిలోని చంద్రుడిపైన ఎక్కడైనా ఈ మూన్ రైస్ పండుతుందన్నమాట. భూమి మీద ఎడారిలో నీళ్ళలో కూడా ఈ మూన్ రైస్ని సాగు చేసుకోవచ్చు అనమాట. దీని గురించి చూస్తారు. ఏ గ్రహం పైన అత్యంత అనుకూల పరిస్థితి తట్టుకోగలిగి పెరిగే అద్భుతమైన అతి మరుగుజ్జు సూపర్ డార్క్ వంగడం సిద్ధమైంది. రోదసిలో కానీ చంద్రుడు అంగాల మీద కానీ భూమి మీద కానీ ప్రత్యేక వాతావరణంలోనూ ఎడారిలోనూ ఇంట్లో కూడా ఇక వరిని పండించుకోవచ్చు అనమాట. ఇటలీ అంతరిక్ష పరిశోధన సంస్థ ఐఎస్ఏ మరో మూడు ఇటాలియన్ విశ్వవిద్యాలయాలతో కలిసి ఈ అద్భుత వరి వంగడాన్ని రూపొందించిందన్నమాట. చంద్రుడిపై మనుషులు దీర్ఘకాల మనుగడకు అవసరమైన విలక్షణ వరి వంగడాన్ని రూపొందించిన లక్ష్యంతో మూన్ రైస్ పరి మూన్ రైస్ పేరిట విలక్షణమైన వరిని పరిశోధనకు విజయవంతంగా చేశారన్నమాట. ఈ మూన్ రైస్ ప్రాజెక్ట్ పరిశోధన అంతరిక్ష సేద్యానికి పనికొచ్చే విషయాలకు మించిన ప్రయోజనాలు అందిస్తుందని, ఇది భూమిపై ఉండే రైతులకు కూడా ఉపయోగపడుతుందని చెప్పుకుని వస్తున్నారు. అత్యంత సమస్యాత్మకంగా అంతరిక్షంలో పెరగడానికి రూపొందించిన అతి చిన్న మరుగుజ్జు వంగడము ఆర్కిటిక్, అంటార్క్టిక్ ధృవాలకు దగ్గర ప్రాంతాల్లో కూడా ఎడారిలో కూడా తక్కువ స్థలంలోనే ఉండే ఇళ్లలో కూడా నియంత్రిత వాతావరణంలో సాగు ఉపయోగపడుతుంది అనమాట అని చెప్తున్నారు అనమాట. వరి మొక్క వరి మొక్క అంతరిక్షంలో సూక్ష్మ గురుత్వాకర్షణ స్పందిస్తున్న అంశంపై కూడా ఈ శాస్త్రీయ బృందం పరిశోధన చేస్తుందన్నమాట. మనందరికీ ఇప్పటికే ఉన్న వరి వంగడాలు అంతరిక్ష వ్యవసాయానికి ఉపయోగపడటం లేదు. ప్రస్తుతం మన దగ్గర ఉన్న వరి వంగడాలు పొట్టి వరి వంగడాలు అంతరిక్ష వ్యవసాయానికి ఉపయోగపడతాయి. ఇంకా తక్కువ ఎత్తు పెరిగే రకం కావాలి. వరి మొక్కల ఎత్తును ప్రభావితం చేస్తే గిల్బర్ రిలీషన్ అనే హార్మోన్ మార్పు చేసి అంతరిక్ష విత్తనాలు మొలకెత్తడం కూడా ఒక సవాలుగా మారింది. అక్కడ పెరిగే పంట మరీ తక్కువ ఎత్తులో ఉండటం ఒకటి చాలదు, మంచి ఉత్పాదన కూడా ఇవ్వాలి. ఇలాంటి వంగడం తయారు చేయడం అనేక సవాళ్ళతో కూడుకుందని ఈ పరిశోధనలు చెప్తున్నమాట. తాజా ఆహారం శరీర పోషణకే మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. అంతరిక్షాన్ని తీసుకెళ్ళే ముందు వండిన ఆహారం తర్వా తర్వాత కొంతకాలానికి బాగానే ఉంటుంది. దీర్ఘకాలం దానిపై ఆధారపడడం సాధ్యం కాదు. అందువల్ల అక్కడ వ్యోమంగా కళ్ళ ముందు పెరిగే పంట వంగడాన్ని రూపొందించడం ద్వారా వారికి తాజా ఆహారంతో పాటు ఒత్తిడిని తగ్గించే మానసిక ఆరోగ్యం కూడా అందించాల్సి ఉంది. వారు ఒత్తిడిలో ఉన్నప్పుడు జరిగే తప్పుల వల్ల ఆర్థిక నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా దారితీయవచ్చు. అందుకనే అంతరిక్షంలో వరి సాగు చేసుకుని అక్కడ తినేటట్లు ఈ పరిశోధకులు చేశారన్నమాట. వరి జన్యు శాస్త్రంలో వస్తున్న పట్టున్న మిలన్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పంట శరీర ధర్మశాస్త్రంలో ప్రత్యేక కృషి చేసిన రోమ్ విశ్వవిద్యాలయం అంతరిక్ష పంటల పరిశోధనలో ఆరితేరిన నేపుల్స్ విశ్వవిద్యాలయం పరిశోధకులతో కలిసి ఇటలీ అంతరిక్ష సంస్థ పరిశోధనలు చేసిందన్నమాట. నాలుగేళ్ళు తొమ్మిది నెలల క్రితం ప్రారంభించిన పరిశోధనలు చాలా పురోగతి సాధించిందన్నమాట. దాదాపు ఐదు సంవత్సరాలు మిలా విశ్వవిద్యాలయం కేవలం పది సెంటీమీటర్లు ఎత్తు పెరిగే ఉత్పరివర్తన చెందిన వరి రకాల పరిశోధన కొలిక్కి వచ్చాయన్నమాట. ఇది గొప్ప ప్రారంభ విషయం. పంట ఎదుగుదల, ఉత్పత్తి సామర్థ్యం పెంచడానికి మొక్క నిర్మాణ మార్పు గల జన్యువులను భూమి గుర్తించి మార్పు చేసింది. ప్రాథమిక ఫలితాలు ఆశాజనకంగా ఉన్నాయని, అంతరిక్షంలో మాంసాన్ని పెంచలేమని, అందుకని ప్రోటీన్ అధికంగా ఉండేలా వరి వంగడాన్ని అభివృద్ధి చేశామని చెప్తున్నారు అనమాట. అంటే అంతరిక్షంలో మాంసాన్ని ఉత్పత్తి చేయలేం కాబట్టి ప్రోటీన్లు ఎక్కువగా ఉండి వరి వంగడాన్ని ఉత్పత్తి చేశారన్నమాట. రెండు మూడు రెండు మూడు అడుగులు పెరిగే పొట్టి వరి వంగడం మాత్రమే మనకు తెలుసు. ఇది డ్వార్ఫ్ అన్నమాట. కానీ దానికన్నా కేవలం నాలుగు అంగుళాలు అంటే పది సెంటీమీటర్లు ఎత్తు మాత్రమే పెరిగే వరి వంగడాన్ని అభివృద్ధి చేశారన్నమాట. అది కాకుండా అధిక మాంసం గల ధాన్యాన్ని దిగుబడి ఇస్తుందన్నమాట ఈ వరి. అంతరిక్ష యాత్రలో పాల్గొనే వ్యోమగాములు ముందుగా వండి ప్యాక్ చేసిన ఆహారంపై ప్రస్తుతం ఆధారపడుతున్నారు. తాజా పదార్థాలు వారి ఆహారంలో ఉండే అవకాశం లేదు. సుదీర్ఘకాల అంతరిక్ష యాత్రలు గడిపే వ్యోమగాముల శరీరానికి అవసరమైన ముఖ్య పోషకాలు అందటం లేదు. భూగోళానికి మరింత ఎక్కువ దూరం రోదసీల పరిశోధన చేపాలంటే విటమిన్లు, పీచు పదార్థం అధికంగా ఉండే ఆహారాన్ని అక్కడ పండించాలి. మూన్ రైస్ పరిశోధన ప్రాజెక్టు ఈ లక్ష్యంతో ప్రారంభమైంది. ఐఎస్ఏ మొక్కల జీవశాస్త్రవేత్త మార్తా డేల్ బియాంకో ఈ పరిశోధన వివరాలు బెల్జియం సుప్రసిద్ధ ప్రసిద్ధ అనే వార్షిక సమావేశంలోని Society for Excellence Ex Experimental Biology సమావేశంలో ఈ మూన్ రైస్ గురించి వివరించారన్నమాట. ఇది మూన్ రైస్ అంటే అంతరిక్షంలోనే పంటలు పండించుకుని మూన్ రైస్ ద్వారా, అంటే పది అంగుళాలు ఉంటుంది దీని పొడవు. కానీ ప్రస్తుతం వరి అన్నది రెండు మూడు అడుగులు ఉంటుంది, నాలుగు అడుగుల దాకా ఉంటుంది. కానీ ఇది ఇది పది అంగుళాలే అంటే ఒక్క అడుగు కూడా ఉండదు అనమాట. అలాంటి దగ్గర వరి పండుతుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.